ఐటీఐ గ్రౌండ్కు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారు పార్లమెంటు సభ్యులు, మళ్ళీ అలాగే ధన్పాల్ సూర్యనారాయణ గారు శాసనసభ్యులు, అలాగే వార్డు కార్పొరేటర్ గారు బట్టు రాఘవేంద్ర గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఒక్కసారి అందరూ క్లాప్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, సారు, ఈరోజు మీరు వచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉన్నది సార్. మరి ఈ రోజు వచ్చినందుకు మీకు, మా అధ్యక్షులు, కార్యదర్శులు వారికి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు చేస్తుంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి కారణం వాళ్ళే ముఖ్య కారణం అన్న. మరి మాకు ఒక 15 నిమిషాలు సమయం ఇస్తానా, మీకు ఒక చిన్న కోరిక మేరకు సన్మానం చేయడానికి మేము అనుకున్నామన్నా. మాకు ఒక 15 నిమిషాలు టైం ఇస్తే ముందుగాల సన్మాన కార్యక్రమం ఉంటుంది. ముందుగాల పార్లమెంట్ సభ్యులు గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. క్లాప్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ అన్న గారికి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే ఈ వార్డు కార్పొరేటర్ బట్టు రాఘవేంద్ర గారు కూడా మన కోశాధికారి గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
కొంచెం ప్లేస్.
మీరు ఎంత వెడల్పుంటే అంత మంచిగా వస్తాయి ఆ ఫోటోలు.
అలాగే ఈ శుభ సందర్భంగా వాకర్ అసోసియేషన్ తరపు నుంచి అధ్యక్షులు అట్లూరి మురళీకృష్ణ సార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా వాకర్స్ అసోసియేషన్ పక్షాన అందరికీ శుభోదయం తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారు రావడం జరిగింది. వారు మన నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పుడు అభ్యర్థిగా నిలబడ్డారు. వారికి మన అసోసియేషన్ పక్షాన ముందుగానే అభినందనలు, ఆల్ the best తెలియజేస్తూ మరి ఈనాటి కార్యక్రమానికి మరి అతిథులుగా వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, మన ఏరియా కార్పొరేటరు భట్టు రాము గారికి, అదేవిధంగా వివిధ డివిజన్ల కార్పొరేటర్లు అందరూ వచ్చిన ప్రతి ఒక్కరికి, మరి బీజేపీ అభిమానులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అసోసియేషన్ పక్షాన వారికి ఆహ్వానం తెలియజేస్తూ, వారికి ఆల్ the best తెలియజేస్తూ, మరి ధర్మపురి అరవింద్ గారు మరిన్ని శిఖరాలను అధిరోహించాలని, మున్ముందు మన నిజామాబాద్ అభివృద్ధికి వారు ఎంతో చేశారు, ఇంకెంతో చేయాలని కోరుకుంటూ మరి మా ఐటీఐ గ్రౌండ్ కూడా మీరు పూర్తిగా సహకరిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
అదే మాదిరిగా ఇప్పుడు అసోసియేషన్ తరపు నుంచి ప్రధాన కార్యదర్శి పృథ్వీరాజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జై శ్రీరామ్. ఒక మహావృక్షం కింద నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రతి పొలిటికల్ లీడర్ కూడా ఒక మహావృక్షం సీనన్న కింద పనిచేసిన వాళ్ళే. ఇలా ఇవాళ అట్లాంటి వ్యక్తి కొడుకు ఒక కడిగిన ముత్యం మన దగ్గరికి ఇవాళ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే నిజామాబాద్ డిస్టిక్ మొత్తం కూడా ఆయన ఏకచేతాధిపత్యం కింద అందరినీ కలుపుకొని పోయే మనిషి. అట్లాంటి మంచి మనిషి కడుపులో పుట్టి మన దగ్గరికి వచ్చినందుకు ఇవాళ ధర్మపురి అరవింద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రెండవది ఖచ్చితంగా ఆయన ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి చీటింగ్ దాంట్లో ఉండడు. అది మన నిజామాబాద్ గొప్పతనము, అది ఆయన గొప్పతనం, ఆయన దగ్గర నుంచి మన గొప్పతనం వచ్చింది. ఇవాళ ఏ భూ కబ్జాల దాంట్లో కానీ, ఏ చీటింగ్ దాంట్లో కానీ, దేంట్లో కూడా పాల్గొనలే. ఈ ఎంపీ సీటు కోసం ఆయన ఎక్కడ కూడా ప్రయత్నం చేయలే. ఆయన కష్టమే, ఆయన మంచితనమే, ఆయన ఇవాళ చేసిన కష్టమే ఇవాళ ఆయనకు ఎంపీ సీట్ వచ్చిందని చెప్పి నేను గర్వంగా చెప్తున్నా. అట్లనే ఆ గర్వాన్ని మనం అందరము తప్పకుండా ఉంచాలని చెప్పేసి మీ అందరినీ ప్రార్థిస్తున్నా. రెండో మాట, ఒక ఆజానుభావుడు, ఒక మంచి మనిషి, చూస్తే భయపడతాం కానీ పిలిస్తే ప్రేమతో దగ్గర పోతాము. అట్లాంటి విఠలన్న కొడుకు, దయామయుడు, అట్లాంటి కొడుకుల, అట్లాంటి కడుపుల ధర్మగుణం కలిగినటువంటి వ్యక్తి వచ్చిండు మన దగ్గరికి. ఇంతకుముందు కూడా మనకు చెప్పిన పనులు చేసిండు, ఇవాళ ఇప్పుడు కూడా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అయితే మీ ఇద్దరికి మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఐటీఐ గ్రౌండ్ అనేది ఎక్కువ మటుకు ఇక్కడ చిన్న చిన్న ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ శ్రమతో ఇక్కడ స్టార్ట్ అయింది. ఇవాళ 4-5 లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకొని మేము గ్రౌండ్ తయారు చేసుకున్నాము. దాని వెనకాల మా బంటు రాఘవేందర్ చాలా వర్క్ చేస్తాడు. కానీ ఆయన ఏంటంటే ఎక్కడైనా వర్క్ చేపిస్తాడు, ఆయన కనిపిస్తలేడు. అన్న మీరు చేసుకోండి నేనున్నా అంటాడు తప్పితే ఆయన ముందుకు వచ్చి నిలబడాడు. ఆయన కూడా ఇప్పటి నుంచి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అయితే ఎవ్రీ ఇయర్ కూడా మేము ట్రాక్ వేస్తున్నాము. ట్రాక్ అనేది వర్షం కొట్టుకపోతున్నది. ఎవ్రీ ఇయర్ మొరంకు ప్రాబ్లం అవుతుంది. అందరూ చిన్న ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి అందరికి కూడా చాలా కష్టమవుతుంది. మంత్లీ ఫీజు ఇవ్వాలన్నా కష్టమవుతుంది. కాబట్టి మీరు ట్రాక్కు చుట్టుపక్కల బ్రిక్స్ పెట్టినట్టయితే ట్రాక్స్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది. పని చేయాల్సింది పార్లమెంట్లో ఎమ్మెల్యే గారు మీరు కానీ ఒక చిన్న పని చేయాల్సింది ఏంటంటే మన నిజామాబాద్
శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క వాకింగ్ ట్రాకర్స్ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు కావచ్చు, ప్రతి ఒక్కరికి కావచ్చు కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు ఏ పని చెప్పినా నేను చేస్తున్నా, వాళ్ళని ఏది అడిగినా నేను కాదనలేదు. వాళ్ళు కూడా మనకు ఒక కసితోని ఏది కావాలన్నా నా ఎంబడ పడుకుంటూ ప్రతిదీ అన్న నాకు ఇది కావాలంటూ నా ఎంబడ పడుతూనే ఉంటారు. ఒకటికి 10 సార్లు ఫోన్ చేస్తారు మా పృథ్వీరాజ్ అన్న, సరే అన్న నేను చేపిస్తాను, చేపించినాం. ప్రతిదీ కూడా వాళ్ళ సహకారం ఉంది, మన సహకారం ఉంది. ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ఆ బిల్డింగ్ కూడా నేను చెప్పిన, ఆ బిల్డింగ్ కూడా డిస్మెంటల్ కిందకి మనం పెట్టినాము. చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ కూడా మనం పెట్టినాము. ఆ ట్రాకింగ్ కూడా పార్ట్ వే ఏదైతే ఉందో దాన్ని కూడా టెండర్ అయిపోయింది. ఆ చిల్డ్రన్ ప్లే ఎక్విప్మెంట్ కూడా టెండర్ అయిపోయింది. ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత అవి వర్క్ అయిపోతుంది. మొన్న పైప్ లైన్ కావాలంటే కూడా పైప్ లైన్ వేయించినాము. మొరంది కావాలంటే కూడా మొరంది చెప్పిన. వాటర్ కూడా ప్రతి ఎవ్రీ సండే కూడా మనకు సాటర్డే వస్తుంది. ఇంకా మీకు ఏమైనా కావాలంటే చెప్పండి.
శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఈరోజు అనుకుంటా రాజారాం స్టేడియం వాకర్స్ కూడా ఇక్కడికి వచ్చినారు. ఐటీఐ రెండు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులకు, సభ్యులందరికీ కూడా శుభోదయం. మరియు ఈరోజు ఇక్కడికి వచ్చిన ఎంపీ గారికి కూడా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. మన సెక్రటరీ గారు చెప్పినట్లు ఆల్రెడీ అంటే ఈరోజు గత 10 సంవత్సరాలల్లో మోడీ గారి పరిపాలనలో రామరాజ్యం ముందుకు సాగుతూ ఉంది. ఇదంతా మనకు తెలుసు. డెవలప్మెంట్ అనేది ఊహించిన దానికన్నా ఎక్కువ.
తర్వాత ఈ మన అర్బన్ నియోజకవర్గానికి వస్తే నా మేనిఫెస్టోలో నేను ఆల్రెడీ పొందుపరిచిన నిజామాబాద్ని స్మార్ట్ సిటీగా తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తాను తెలియజేస్తా ఉన్నా. ఇక ITI ground, polytechnic ground, Rajaram stadium వీటికి సంబంధించిన నేను కమిషనర్ గారికి నేను లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మొన్నటిదాకా పైసలు లేవన్నారు, ఇప్పుడు పైసలు వచ్చింది, కోడ్ వచ్చింది. తప్పకుండా అన్ని పనులు చేపిస్తాం. మీ ఎంబటినే ఉంటాను నేను తప్పకుండా. మీ అందరి ఆశీర్వాదం మొన్న ఎట్లయితే మీరు గుండెలో పెట్టుకొని నన్ను గెలిపించారో అంతకన్నా పెద్ద మెజార్టీ తోటి నేను అరవింద్ అన్నగారికి నేను ఒక మాట ఇచ్చిన. మొన్న నాకు 75,000 ఓట్లు వచ్చినాయి, 75,500 ఓట్లు వచ్చినాయి మీ అందరి ఆశీర్వాదంతో. 42% మైనార్టీ ఉన్న దగ్గర కూడా 72 అంటే 75,000 ఓట్లు, 15,500 మెజార్టీ తీసుకొచ్చిన మీ అందరికి కూడా నేను తల వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ఎంపీ ఎలక్షన్లో అంతకన్నా పెద్ద మొత్తంలో 1,00,000 ఓట్లు అర్బన్ నుంచి తప్పకుండా మేము అందరికి కూడా మా నియోజకవర్గ ప్రజలకు నేను రిక్వెస్ట్ చేస్తా, దండం పెడతా, తప్పకుండా 1,00,000 ఓట్లు సాధిస్తా అని నేను మాట ఇవ్వడం జరిగింది. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా అది సాధ్యమే. ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిస్తేనే సరిపోదు, ఎంపీ గెలిచిన పెద్ద మెజార్టీతోటి గెలిచిన తర్వాత రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా మనము భారతీయ జనతా పార్టీ పైచేయి సాధిస్తుంది. అప్పుడు భారతీయ జనతా పార్టీ పరిపాలన ఏంటిదో ఇందూరు నియోజకవర్గంలో చూపెడతామని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా.
జై శ్రీరామ్.
అదేవిధంగా ఎప్పుడైనా మీకు నేను అందరికి కూడా అవైలబిలిటీగానే ఉంటాను. తప్పకుండా మీరు ఏది అవసరం ఉన్నా నా దగ్గరికి ఎప్పుడు ఏ రకంగా అయినా రావాల్సింది, ఎప్పుడు వచ్చినా కానీ మీకు అందరికి కూడా అందుబాటులో ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
చాలా మాకు ఆకర్షితులైనాము. మరి అలాగే మీరు అన్నట్టు ప్రకారమే అందరికి పెద్ద మెజార్టీతో గెలుపునకు మా వాకర్స్ అసోసియేషన్ తరపు నుంచి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అలాగే ఇప్పుడు పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ అన్నగారు తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
పెద్దలు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, స్థానిక కార్పొరేటర్ భట్టు రాఘవేందర్ గారు, కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి అందరికీ కూడా శుభోదయం, జై శ్రీరామ్. ఇక్కడ ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలు ఒకటేమో వాకింగ్ ట్రాక్ అండి. మీరు ఏమైనా ఎస్టిమేట్ చేయించారా? ఎంత 5 లక్షలు ఉంటే ఎలక్షన్ కాగానే వచ్చి ఎంపీ ల్యాడ్ తీసుకొని పో.
ఇంత పొద్దున పిలిచి గంతే అడిగారు ఏం సార్?
మాకు అవసరం ఉన్నది అడుగుతున్నాం అన్న, అంతే.
ఈ బిల్డింగ్ది మరి I don't know what dismantle పెట్టిండ్రా? So అది అయిపోయినాక అక్కడ ఏం డెవలప్ చేయాలనుకుంటే if you have any other further plans let me know sir.
అయిపోద్ది.
Thank you, thank you అన్న, thank you.
Okay, so మీ అందరి ఆశీర్వాదంతో లాస్ట్ టైం కూడా డీసెంట్ మెజారిటీ వచ్చింది.
Thank you very much.
ఈసారి కొంచెం పెరిగే లక్షణాలే కనబడతా ఉన్నాయి. మోదీ గారి వేవ్ కూడా బలంగా ఉంది, రాముల వారి ఆశీర్వాదం కూడా బలంగా ఉంది దేశమంతా. దానికి తోడు పసుపు రైతుల ఆశీర్వాదం కూడా మనకే వచ్చేటట్టుంది. లాస్ట్ టైం వాళ్ళు 90,000 ఓట్లు వేసుకున్నారు.
వస్తుంది.
సో అవన్నీ కాకుండా కొన్ని అరెస్టులు కూడా అయినాయి. కాబట్టి మేము కూడా ఎక్కడ కూడా ఒక రూపాయి అవినీతి మచ్చ లేకుండా పనిచేసినాము.
జై శ్రీరామ్.
మా నాన్నగారి పేరు తీసిండ్రు. మన పార్లమెంట్ పరిధిలో ఇప్పుడు 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒకటే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉండే ఇంతకుముందు. మొన్న నేను ఇట్లనే ఆలోచించుకుంటూ కూర్చున్నా, ఒకటే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఆయన ఎన్ని ఫోన్లు చేసిండు అప్పుడు డిఫెన్స్ మినిస్టర్కి, సారీ రైల్వేస్ మినిస్టర్కి, వీళ్ళందరికీ మాట్లాడుకుంటూ ఎన్ని తిప్పలు పడ్డాడు. అప్పుడు 89-94 మధ్యలో నాకు కొద్దిగా స్కూల్ పోయే పిల్లగాని లెక్క కొంచెం యాద ఉంటుండే, అప్పట్లో ల్యాండ్ లైన్లే కదా. ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో 7 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు మన నియోజకవర్గంలో వివిధ స్టేజెస్లో ఉన్నాయి. ఒకటేమో మనం ఇనాగ్రేట్ చేసుకున్నాం ఆర్మూర్ గోవింద్పేట, ఒకటేమో ఆర్మూర్కి వెళ్ళే మామిడిపల్లి దారిలో ఒకటి, ఆర్మూర్లో మరీ సిటీలో ఉన్న మామిడిపల్లిది నెక్స్ట్ మంత్ ఇనాగ్రేషను, మాధవ్ నగర్ది మోస్ట్ వాంటెడ్ సిన్స్ 3 decades, అది కూడా ఇయర్ ఎండింగ్ కల్లా ఇనాగ్రేషన్ చేస్తామని మీ అందరికి చెప్తా ఉన్నాను. ఈ 4 కాకుండా అర్సుపల్లిలో పనులు బాగానే కొనసాగుతుంటున్నాయి. బోధన్లో టౌన్లో లాస్ట్ మంత్ మోడీ గారు ఫిబ్రవరిలో దాన్ని శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టించారు. ఏడుపల్లిలో railway under bridge, so 7 railway bridges మన ప్రాంతంలో మనం ఈ 5 ఇయర్స్లో కట్టుకుంటాం. దీన్ని బట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా డెవలప్ అవుతుందో దేశమంతా చూస్తూ ఉన్నాం మనం సోషల్ మీడియాలో, బీజేపీ సోషల్ మీడియా అడ్వర్టైజ్మెంట్స్లో మన ప్రాంతంలో కూడా మనకి ఇవన్నీ కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో ఇదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ ఎక్కడ కూడా పనులు వేగంగా కొనసాగాలంటే అండి, క్వాలిటీ ఆటోమేటిక్ రావాలంటే మనము ఫోన్లు చేసి కమిషన్ అడగకపోతే చాలు. రెగ్యులర్గా మనం రివ్యూలు పెట్టుకుంటే 3 నెలలకు ఒకసారి అన్నీ కూడా కొనసాగుతాయి. కొంచెం ఫండ్ డైవర్షన్ వల్ల మనకు అడవి మామిడిపల్లి ఏదైతే ఆర్మూర్ పోయే వాళ్ళు కూడా ఉండుంటారు ఇక్కడ రెగ్యులర్గా. అడవి మామిడిపల్లి వర్క్స్ స్లో అవ్వడానికి కారణం టోటల్ ఫండ్ డైవర్షన్. అది ఆఫీసర్స్ కూడా గవర్నమెంట్ మారినాక అందరి ముందర మీడియా ముందర ఒప్పుకున్నారు అది. సో అది కూడా సొల్యూషన్ కూడా చూసుకున్నాము. అక్కడ కూడా పనులు స్లోగా స్టార్ట్ అయినాయి. దాని మీద ప్రత్యేక దృష్టి పెడతాం ఆ బ్రిడ్జ్ పైన. కాబట్టి మా స్మార్ట్ సిటీ అన్నది నిజామాబాద్లో ఈసారి 100% చేసి తీరుతాం. లాస్ట్ టైమే మిస్ అయిపోయింది, ఈసారి నిజామాబాద్ని స్మార్ట్ సిటీగా మనము డిక్లేర్ చేయించుకుంటాం.
కేంద్రీయ విద్యాలయం, కేంద్రీయ విద్యాలయం.
కేవీ కేంద్రీయ విద్యాలయం అయితే మనకి స్టార్ట్ అయిపోయింది. అడిషనల్ సెక్షన్స్ కూడా మొన్న నేను రాసినాను. అడిషనల్ సెక్షన్స్ కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అడిషనల్ సెక్షన్స్ కూడా తీసుకొచ్చే బాధ్యత నేనే తీసుకుంటాను. Thank you, thank you. కొంచెం
Thank you అన్న, thank you. మరి వాకర్ అసోసియేషన్ తరపు నుంచి మేము అనుకోగానే మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తీసుకుంటున్నాము. అలాగే వాకర్ అసోసియేషన్ నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానికి మీరు అనుగుణంగా పార్లమెంట్ ఎన్నికలు కాగానే ఫండ్స్ ఇచ్చినందుకు మీ అందరి తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామన్న. మరి ఆఖరిగా ఓట్ ఆఫ్ thanks చెప్పాలని చెప్పేసి మన కోశాధికారి కృష్ణ గారిని కోరుతున్నాము.
అన్న జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పిలవగానే వచ్చినందుకు మీకు నమస్కారం అన్న, ఎమ్మెల్యే సార్ గారికి మీకు కూడా. అన్న మీరు గెలిచినాక ఒక్కసారి మాతో వాకింగ్ చేయాలి, ఇది మాత్రం కన్ఫర్మ్ రావాలన్న. ఇప్పుడు రాజరాజ టాకీ చౌరస్తా దగ్గర చాయ్ పే చర్చ ఉన్నది, మనం కూడా అక్కడ రావాలని చెప్పేసి అందరికీ వాకర్స్ అయితే thank you.